సిద్దిపేట జిల్లా దుబ్బాక ప్రభుత్వ ఆసుపత్రిలో మరో అరుదైన ఆపరేషన్ నిర్వహించారు. సూపరింటెండెంట్ డాక్టర్ హేమరాజ్ సింగ్ ఆధ్వర్యంలో వైద్యులు మహిళ కడుపులో ఉన్నటువంటి మూడు కిలోల ఏడు వందల గ్రాముల గడ్డతో పాటు గర్భసంచిని తొలగించారు. కామారెడ్డి జిల్లా బిక్నూరుకు చెందిన సుజాత రెండేళ్లుగా తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడుతూ అనేక ఆసుపత్రుల్లో చూయించినప్పటికీ ఫలితం లేకపోవడంతో దుబ్బాక ఆసుపత్రిని సంప్రదించడం జరిగిందన్నారు. మల్టిపుల్ ఫైబ్రాయిడ్ గడ్డను తొలగించి మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నామని వెల్లడించారు.
ఆమెకి గత టూ ఇయర్స్ నుంచి మల్టిపుల్ ఫైబ్రాయిడ్ యూట్రస్ తోటి బాధపడుతున్నది. ఫైవ్ గ్రామ్స్ హిమోగ్లోబిన్ ఉండే. మనం దాదాపు ఫోర్ యూనిట్స్ బ్లడ్ పెట్టుకొని ఈరోజు సర్జరీ చేయడం జరిగింది. దాదాపు three point seven kgs weight ఉన్నటువంటి మల్టిపుల్ ఫైబ్రాయిడ్ యూట్రస్ టోటల్గా తీయడం జరిగింది. ఆపరేషన్ బాగైంది. అదేవిధంగా ఎవరికన్నా ఏదైనా ప్రాబ్లం ఉంటే సర్జికల్గా గవర్నమెంట్ హాస్పిటల్ దుబ్బాకకు రావాలని చెప్పి కోరుతున్నా. ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మేము రిసీవ్ చేసుకుంటాము, ట్రీట్మెంట్ ఇస్తాము. Thank you.